దేవునికి స్తోత్రం. ప్రభు పేరట అందరికీ శుభములు. ప్రియులారా, ఈరోజు ఐక్యత గూర్చి కొన్ని విషయాలు ఏమండి ఆలోచన చేద్దాం. మానవుడు సంఘజీవి. సో అనేక మందితో కలిసి జీవించాలి. సో ఒకరితో ఒకడు మంచి సంబంధం కలిగి ఉండాలి. అయితే కష్ట సుఖాల్లో అందరూ కూడా మరి ఒకరికొకరు పాలు పంచుకోవాలి. మానవుడు సంఘజీవి కనుక. సో అప్పుడే మానవ సమాజంలో శాంతి, మరి సమాధానము, సౌభాగ్యాలు ఉంటాయి. అయితే మానవ సమాజం ఈరోజు అందుకు భిన్నంగా ఉంది. ఈ అంచె దినాల్లో స్వార్థం పెరిగిపోయి, గర్వం అనేది పెరిగిపోయి, ఎవరితో కలవని వారుగా ఉంటూ, ఒకరి మేలును ఆశించని వారుగా ఉంటూ, ఎదుటివారికి మేలు చేయని వారుగా, వారిని ఎలాంటి ప్రోత్సాహం సహకారం అందించిన వారుగా ఉంటూ ఉన్నారు. సో ఇది ప్రతి దేశంలో కూడా, ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క పరిస్థితి కనిపిస్తుంది. అందుకే మనుషుల మధ్య శాంతి లేదు, దేశాల మధ్య శాంతి లేదు. సో ప్రియులారా, మరి కలహాలతో, హింసలతో మానవ సమాజం ఈరోజు ఎంతగానో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సో క్రైస్తవంలో కూడా ఈ విధమైనటువంటి పరిస్థితి. క్రైస్తవులు సహోదరుల మధ్య ఐక్యత లేదు, సహోదరుల మధ్య ప్రేమ లేదు, కానీ ప్రేమ నటిస్తున్నారు. ఏమండి? సో సాటి సహోదరుని ప్రేమించలేని వారుగా స్వార్థముతో సేవలు చేస్తున్నవారు. ఏమండి? స్వార్థ బుద్ధితో ఎదుటి వారిని వాడుకోవటమే ధ్యేయంగా సేవ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంది. మనకు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము దీనికి గల కారణం ఏంటో ఇక్కడ రాయబడింది. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. పౌలు గారు కొరింథీ సంఘంలో మధ్య కలహాలు ఉన్నాయి ఆ సంఘంలో అని చెప్తూ, మీరు కలహాలు సంఘంలో ఉండడం ఏంటి ఏమండి? సో ఇంతకీ ఈ కలహాల వల్లనే ఏమంటే ఐక్యత లేని పరిస్థితి. సో మరి దీనికి సమస్యకు మరి ఈ కలహాలకు కారణం ఏంటి, ఎందుకు ఈ కలహాలు వస్తున్నాయి? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం చూస్తే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, అసూయలు, ఇలా ఇవన్నీ కూడా వీటి కారణం వల్లనే, శరీర కార్యాల వల్లనే గొడవలు వస్తాయి, సమస్యలు వస్తాయి. అందువలనే ఐక్యత ఉండటం లేదు అని మనకు ఆ ఐక్యత లేకపోవడానికి గల కారణం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ప్రియులారా, మానవ ఈ యొక్క సమస్యతో మానవుల మధ్య ఐక్యత లేని విధంగా మానవ బంధాలు దెబ్బతింటున్నాయి. అయితే ఇవన్నీ కూడా మానవ శరీరములో సహజంగా మానవుడు పాప స్వభావము కలిగి జన్మిస్తున్నాడు గనుక సో మానవ శరీరంలోని ఈ పాపపు తలంపులన్నీ ఉత్పత్తి జరుగుతున్నాయి. ఏమంటే అదే మనకు యాకోబు పత్రిక నాలుగు ఒకటిలో చూస్తే, మీలో యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములో పోరాడు భోగేచ్ఛల నుండియే కదా. దేశానికి దేశానికి మధ్య జరుగుతున్న గొడవల నుండి కుటుంబ కలహాల వరకు మనము ఆలోచన చేస్తే ప్రతి చిన్న కలహానికి గొడవలకు కారణము మానవ శరీరములో స్వాభావికంగా ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, మానవలో ఉన్నటువంటి స్వభావం, ఆ పాప స్వభావం కారణము. సో కోపము, అసూయ ఇవన్నీ మానవ మానవునికి స్వాభావికంగా ఈ యొక్క లక్షణాలు కలిగి ఉంటున్నాడు. సో ప్రతి వ్యక్తిలో ఈ లక్షణాలు ఉంటున్నాయి. కనుకనే ప్రపంచంలో ప్రతి చోట అశాంతి మనకు కనిపిస్తుంది. ఏమంటే మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం చూసినట్లయితే, మీలో అసూయలు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకొనుచున్నారు కారా? శరీర సంబంధులుగా నడుచుకుంటున్నారు. అంటే అసూయ, కలహము శరీరానికి సంబంధించినవి, అవి ఆత్మ సంబంధమైనవి కావు. శరీర సంబంధమైన యొక్క గుణాలు అసూయ, కలహం. సో ప్రతి మానవ దేహములో పాప నియమము లేదా పాప స్వభావం ప్రతి మనిషి శరీరంలో ఉంది. పుట్టుకతోనే ప్రతి మనిషి పాపపు స్వభావముతో పుడుతున్నాడు. సో మనకు ఈ యొక్క పాప స్వభావము మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండి ప్రతి మనిషికి వచ్చింది. ఒక మనిషి అయినటువంటి మొదటి మానవుడు ఆదాము నుంచి ప్రతి మనిషి జన్మించారు. అంటే ప్రతి మనిషిని కూడా దేవుడు ఒకరి నుండే సృష్టించాడు ఆ యొక్క శరీరం. కనుక మానవ శరీరంలో అసూయ, కలహాలు, కక్షలు ఇలాంటివన్నీ కూడా స్వాభావికంగానే ఉన్నాయి. కనుకనే ప్రపంచమంతా అశాంతితో ఉంది. మరి ఏమండి, ఈ విషయంలో మనం ఆలోచన చేస్తే మరి ఇలాంటి కఠినమైనటువంటి సమస్యకు పరిష్కారం లేదా?
ఏమండి, మానవుడు మరి పాప స్వభావం కలిగి ఇలాంటి శరీర స్వభావంతో ఉండటం వలన ఐక్యత లేని తనం ఏర్పడుతుంది కనుక మరి దీనికి పరిష్కారం ఏంటి ఏమంటే అని మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడో వాక్యం చూస్తే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. చూడండి, శరీర క్రియలైనటువంటి కలహము, క్రోధము, అసూయ ఇవన్నీ శరీర క్రియలు. మరి వీటిని లేదా పాపముని జయించే శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనం పొందుకోగలము. సో సో శరీర క్రియలైనటువంటి కలహాలు అండ్ అసూయలు, మత్సరాలు జయించాలంటే పరిశుద్ధాత్మను పొందుకుంటేనే మనము వీటిని జయించగలుగుతాము. కనుక మన సొంత శక్తి వలన మనము ఇది సాధించలేము, సాధ్యం కాదు. సో శరీర క్రియలను మన సొంత శక్తితో, జ్ఞానంతో జయించలేము అనే విషయాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలి. సో అందుకని గలతీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఇరవై రెండులో చూస్తే ఆత్మ ఫలమేదనగా సమాధానము. సమాధానం ఉంటేనే ఐక్యత ఉంటుంది. సో సమాధానం ఎలా వస్తుందంటే పరిశుద్ధాత్ముడు ఇచ్చే ఫలం. అంటే పరిశుద్ధాత్ముని మనము పొందితేనే, పరిశుద్ధాత్ముని మనము అడిగితేనే ఈ యొక్క సమాధానం వస్తుంది. సో సమాధానకర్త అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తేనే అంటే సమాధానం మనుషుల మధ్య ఉంటుంది. అప్పుడు వారు ఐక్యతగా ఉండగలుగుతారు. లేదంటే అది సాధ్యము కానే కాదు. సో ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే మరి సత్సంబంధాన్ని సమాధానం అని చెప్పొచ్చు. సో ఇది శరీర కార్యమైనటువంటి కలహాన్ని, అసూయను మరి సమాధానము అనే ఆత్మ కార్యము జయిస్తుంది శరీర కార్యాన్ని. సో ఈ సమాధానము ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారానే మనకు లభిస్తుంది. సో పరిశుద్ధాత్మను కలిగిన వ్యక్తి దేవునితోనూ మనుషులతోనూ సమాధానంగా ఉంటారు. ఏమండి, ఎఫెసీ పత్రిక నాలుగు అధ్యాయం ఒకటో వచనం చూస్తే, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు ప్రేమతో ఒకరినొకడు సహించు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువుని బట్టి ఖైదీనైన నే నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఇక్కడ చూడండి, సమాధానము, ప్రేమ, దీర్ఘశాంతము, సాత్వికము ఇవన్నీ కూడా ఆత్మ ఫలాల్లోనే ఉంటాయి.
ఏమండి? సో ఇవన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయనే విషయం మనం తెలుసుకోవాలి. సో ఇవన్నీ మానవుల మధ్య ఐక్యతను కలుగజేస్తాయి. ఏవి? దీర్ఘశాంతము, ప్రేమ, సాత్వికము, సమాధానం, ఇవన్నీ కూడా ఐక్యతను కలగచేస్తాయి. సో అందరికీ మేలును కలిగిస్తాయి. అలాగే శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే అని రాయబడింది. అంటే శరీరం అనగా సంఘం. ఇక్కడ సంఘము లేదా సంఘ సభ్యుల్లో ఒకే ఆత్మ ఉంటే సంఘం అంతా కూడా ఒక్కటిగా ఐక్యతగా ఉంటుంది. సో శరీరము సంఘము అయినటువంటి మనం ఐక్యత ఉండాలంటే ఒకే ఆత్మ అందరిలో ఉండాలి. ఆ సంఘ సభ్యులందరిలో ఒకే ఆత్మ కలిగిన వారై ఉండాలి. ఆ పరిశుద్ధాత్మను కలిగిన వారై ఉండాలి. సో పరిశుద్ధాత్ముడు ఒక్కడే ఉన్నాడు కనుక అందరిలోనూ ప్రేమను పుట్టించి ఒకరి పట్ల ఒకరికి అనురాగాన్ని పరిశుద్ధాత్ముడు కలగచేస్తాడు అనే విషయం మనం తెలుసుకోవాలి. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై రెండు చూస్తే, విశ్వసించిన వారందరూ ఏక హృదయముతోనూ ఏకాత్మ గలవారై ఉండిరి. ఇక్కడ చూడండి, అంటే ఏకాత్మ ఏక హృదయం అనే మాటలు మనం ఇక్కడ గమనిస్తే ఆలోచనలు, అభిరుచులు ఇవన్నీ కూడా మనిషి మనిషికి మారుతూ ఉంటాయి. భేదాభిప్రాయాల వలన కలహాలు చోటు చేసుకుంటాయి. ఏకాభిప్రాయం అనేది మానవ సొంత ప్రయత్నాలతో అది జరగదు. సో దైవ చిత్తానుసారమైనటువంటి ఏకాభిప్రాయం అనేది పరిశుద్ధాత్మ ద్వారానే జరుగుతుంది. సో అందరిలోనూ పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడే అందరిలోనూ ఒకే ఆలోచన పుట్టించి అందరినీ ఐక్యపరుస్తాడు. ఏమండి, ఆది సంఘం వారు వారి ఆస్తులను నమ్మి అందరూ సమానంగా పంచుకోగలిగారు అంటే వారందరూ, ఆ సంఘస్థులందరూ, ఆ ఆది సంఘం అంతా కూడా ఒకే పరిశుద్ధాత్ముని కలిగి ఉన్నారు కనుక తమ ఆస్తుల అన్ని పంచుకుని ఐక్యతగా సమానంగా తమ ఆస్తులు అమ్మి సమానంగా పంచుకుని సమానంగా ఉండగలిగారు. సో అది ఆత్మ దేవుడు కలిగించే ఐక్యతగా మనం చూస్తున్నాం ప్రియులారా. కొలతీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఇరవై ఐదు వచనం కూడా చూసినట్లయితే, మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతుమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరు వివాదము రేపకయు ఒకరి యందొకరు అసూయ పడకయు వృధాగా అతిశయ పడక ఉందుము. చూడండి, అసూయ, అతిశయము ఇవన్నీ కూడా మానవ సంబంధాలను పాడు చేస్తాయి. సో కలహాలను రేపుతాయి ఈ అసూయ, మత్సరాలు అనేవి. సో వీటిని జయించాలంటే ఆత్మను అనుసరించి మనము జీవించాలి. సో ఆత్మను అనుసరించి మనం నడుచుకోవాలి. సో ఆత్మ ప్రేరణకు మనము లోబడి మరి యొక్క ఆత్మ ఫలాలు ప్రకారం మనం జీవించి నడుచుకుంటే అప్పుడు ఐక్యత అనేది మన మధ్య, ప్రజల మధ్య లేదా సంఘం మధ్య, సంఘంలో వారి మధ్య ఐక్యత అనేది వస్తుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. సో ప్రియులారా, మనము మన యొక్క హృదయంలో ఆత్మ కలిగించే భావానికి విధేయులు అవ్వాలి. పరిశుద్ధాత్ముడు మనకు కలిగిస్తున్నటువంటి ఈ యొక్క ఆత్మ ఫలాలు అనే భావం మనం లోబడాలి. ఏమంటే శరీర కార్యాలు కార్యరూపం దాలుస్తున్న సమయంలో పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దిస్తుంటాడు. మనలో శరీర కార్యాలు వస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. నువ్వు నువ్వు అలా చేయకు, నువ్వు మచ్చర పడకు అని మచ్చర పడుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నువ్వు మచ్చర పడకూడదు, నువ్వు అసూయ పడుతున్నావు అసూయ పడకూడదు అని గద్దిస్తూ ఉంటాడు అనమాట. సో ఆ యొక్క గద్దింపు కూడా లోబడాలి. సో శరీరంలో ఈ యొక్క ఈ యొక్క శరీర కార్యాలు మనము మనలో పుట్ పుడుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు గద్దిస్తే మనం దానికి లోబడాలి. సో లేకపోతే అప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు. ఏమంటే సో ప్రియులారా, ఎఫెసీ పత్రిక నాలుగు అధ్యాయం ముప్పై వచనం చూస్తే, దుర్భాష అయినను ఏ దుర్భాష అయినను మీ నోట రానీయకుడి, పరిశుద్ధాత్ముడు దుఃఖపరచుకుడి అని రాయబడింది. అంటే దుర్భాష ఇద్దరు వ్యక్తుల మధ్య విరోధాన్ని తెస్తుంది. చెడ్డ మాటలు మాట్లాడడం, బూతులో ఒక వ్యక్తిని తిట్టామనుకోండి, మరి అప్పుడు ఇద్దరి మధ్య మధ్య ఐక్యత ఉంటుందా, సమాధానం ఉంటుందా? ఉండదు. సో దుర్భాషలు మన నోటు ఆడకూడదు. సో దుర్భాష, చెడ్డ మాటలు మాట్లాడకూడదని పరిశుద్ధాత్ముడు మనకు హెచ్చరిస్తున్నప్పుడు మనము దానికి లోబడాలి. బూతు మాటలు మాట్లాడకూడదని పరిశుద్ధాత్ముడు మనకు చెబుతున్నప్పుడు ఆయన గద్దెంపుకు లోబడాలి. అప్పుడు మనకు సమాధానం ఉంటుంది మన జీవితంలో. అదేవిధంగా సాటి మనిషి ఐక్యత అనేది ఏర్పడుతుంది. సో ప్రియులారా, మనము ఆత్మను ఎదిరిస్తూ ఆత్మను అనుసరించి నడవకుండా మరి ముందుకు వెళ్తే మరి సమస్యలు వస్తుంటాయి అన్నమాట. సో బుద్ధిపూర్వకంగా మనము ఈ యొక్క దోషంలోకి దిగామనుకోండి, ప్రతి దోషణకు ప్రతి దోషణ బుద్ధిపూర్వకంగా మనం చేయకూడదనే ఆజ్ఞ కూడా మనకు రా ఉంది. సో సో మన బుద్ధిపూర్వకంగానే దోషణ ప్రతి దోషణ చేస్తూ ఆజ్ఞ అతిక్రమిస్తే అప్పుడు ఇంకా సమాధానం ఉండదు. అది అనైక్యతకు, సమాధానం లేని స్థితికి దారితీస్తుంది. సో దీనివల్ల పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు. సో మన సంఘాల్లో మన వల్ల పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తున్నాడేమో ఒకసారి మనం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకరినొకరు చెక్ చేసుకోవాలి, స్వపరీక్ష చేసుకోవాలి. ఇగో ఇగో నేను ఈ బూత్ మాట మాట్లాడడం వల్ల, లేదంటే ఈ చెడ్డ మాటలు ఆ వ్యక్తిని దూషించడం వల్ల, తిట్టడం వల్ల ఇలాగా ఐక్యత లేని వాడిని అయ్యానేమో, ఐక్యత లేనివాడిగా చేస్తానేమని మనము ప్రతి ఒక్కరు సుపరీక్ష చేసుకోవాలి. సో ప్రతి సంఘ సభ్యుడు సుపరీక్ష తను తను టెస్ట్ చేసుకోవాలి. ఆత్మను పొందుకున్న తర్వాతే ఆత్మ ప్రేరణకు మనం విధేయులు అవ్వాలి. ఆత్మ ప్రేరణ, ఆత్మదేవుడు గర్జిస్తున్న గర్జింపుకు మనం లోబడాలి. సో అలా లోబడకపోతే మనకు ఐక్యత అనేది ఉండదన్నమాట. సో ఐక్యత లేకపోవడానికి కారణం ఏంటి అంటే ఏమండి, యూదా పత్రిక చూద్దాం. యూదా ఒకే అధ్యాయం ఉంటుంది, పదిహేడు పద్దెనిమిది వచనం చూస్తే, ఆ అంత్యకాలమున పరిహా పరిహాసకులుందురు, అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేనివారై ఉండి భేదములు కలుగజేయుచున్నారు. అంటే పరిహాసము అంటే ఇతరులను వ్యంగ్యంగా విమర్శించటం, ఇతరులను కించపరచటం. ఇది మానవ సంబంధాలను చెడగొడుతూ మరి ఐక్యత లేని అనైక్యతకు కారణమవుతుంది. సో అలాగే ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధాన్ని చెడగొట్టడమే భేదాలు కలిగించటం. సో కలహ ప్రియులు అనేకులతో కలహపడటం మాత్రమే కాకుండా ఒకరి మధ్య ఒకరికి కలహాలు రేపి ఐక్యతను పాడు చేస్తారు. సో దీన్ని ఒక వ్యసనంగా కూడా చాలామంది అలవాటు చేసుకునేవారు ఉంటారు. కుండలు చెప్పటం, వారి మీద వీరికి, వీరి మీద వారికి చెప్పటం, వారి గురించి వీళ్ళ దగ్గర చెప్పటం, వీరి గురించి వారి దగ్గర చెప్పటం, ఇలాగా భేదాలు కలిగిస్తారు. ఇలాగా కుండలు చెప్పి వా చెడ్డ మాటలు వారి మీద దూషించి ఇలాగ ఐక్యత లేకుండా కారణం ఇదే. ఇలాంటి వారి వల్లనే, కొండలు చెప్పే వారి వలన ఐక్యత సంఘంలో, సమాజంలో ఐక్యత లేకుండా ఉండటం, ఎదుటి వారిని అసూయపడుతూ వారిని బూతులు తిట్టడం, లేదంటే ద్వేషాన్ని ద్వేషించటం, ఎదుటి వారు ఎదుగుతూ ఉంటూ ఓర్చులో ఓర్చుకోలేకుండా ఉండటం, ఇవన్నీ ఐక్యత లేకపోవడానికి కారణం. సో వీటికి మూలం ఏంటంటే వారిలో శరీర కార్యాలు ఉండటం, శరీర సంబంధులుగా ప్రవర్తించటం, ఆత్మను కలిగి ఉండకపోవటం. సో ప్రియులారా, సో ఈరోజు భిన్నమైనటువంటి బోధలు చేస్తూ సంఘాలను విడగొట్టేవారు ఎంతోమందిని చూస్తున్నాం. బైబిల్ దేవుడు త్రియేక దేవుడు కాదని దొంగ బోధ చేస్తూ సంఘాన్ని విడగొట్టి కట్టేవారు ఎంతోమంది కనిపిస్తున్నారు. ఏమంటే బైబిల్లో బోధను బోధించకుండా వారి సొంత బోధన చేస్తూ, ఏమంటే యేసుప్రభువారు ఆరాధనకు అర్హత లేని దేవుడు, యేసుప్రభువారు ప్రార్థనకు అర్హత లేని దేవుడు అంటూ భిన్నమైనటువంటి తప్పుడు బోధలు చేస్తూ సంఘాలను విడగొట్టి తీసుకుపోయేవారు అనేక మంది ఉన్నారు. ఏమంటే మానవులో జన్మ పాపం లేదు, పాప స్వభావం లేదని దొంగ బోధలు చేస్తూ సంఘాలను విడగొట్టి ఐక్యత లేకుండా, ప్రజల మధ్య ఐక్యత లేకుండా చేస్తున్న వారు అనేక మంది అంచె దినాల్లో అబద్ధికులు పెరిగయ్యారు పెరిగారు. వారిని వెంబడిస్తున్న వారు కూడా ఎక్కువ మందే ఉన్నారు. ఏమంటే అదేవిధంగా వెయ్యేళ్ళ పరిపాలన లేదని చెప్పేవారు, ఆత్మవరాలు లేవు అని బోధించేటటువంటి అబద్ధీకులైనటువంటి వారు ఎక్కువైపోయారు సంఘంలో. సో ఈరోజు సంఘంలో ఐక్యత లేకపోవడానికి, సోదర ప్రేమ లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ అబద్ధీకులే. ఏమంటే బైబిల్లో ఉన్నటువంటి బోధన బోధించకుండా, బైబిల్ బోధకు విధేయత చూపించకుండా వారి సొంత బోధలు చేస్తున్నారు ప్రియులారా ఈరోజు ఎంతోమంది. సో వారి వలన ఐక్యత అనేది సంఘాల్లో ఉండటం లేదు, క్రైస్తవుల మధ్య ఉండటం లేదు. బైబిల్ దేవుడు త్రియేక దేవుడు అని బైబిల్ బోధిస్తూ ఉంటే త్రియేక దేవుడు కాదు అని బోధిస్తున్నారు దొంగ బోధకులు ఎంతోమంది. వాళ్ళ వారి వలనే సంఘంలో ఐక్యత కొరబడుతుంది. బైబిలు జన్మ పాపం ఉంది, పాప స్వభావం మానవుడు పుట్టిన నుంచి ఉంది అని బోధిస్తుంటే అది కాదు, లేదు అని బోధిస్తున్న దొంగ బోధకులు. ఆత్మవరాలు రెండవ రాకడ వరకు ఎప్పటికీ ఆత్మవరాలు ఉంటాయని వాక్యం బోధిస్తుంటే లేదు అని బోధిస్తున్నారు ఎంతోమంది. సో ఇలాంటి వారి వల్లనే సంఘంలో ఐక్యత అనేది చోటు లేకపోవటం అనేది జరుగుతూ ఉంది ప్రియులారా. సో లోకానికి తీర్పు తీర్చవలసినటువంటి క్రైస్తవ సంఘాలు లోకముతో, లోకస్తులతో కలిసిపోయి లోక సంబంధమైనటువంటి ధన సంపాదన ధ్యేయంగా సేవ చేస్తున్నవారు. ఏమంటే ధన సంపాదనే లేదా మనుషుల దగ్గర గొప్ప పేరు ప్రఖ్యాతుల కోసమే సేవ చేస్తున్నవారు ఎంతోమంది ఉన్నారు. ఏమంటే ఆ యొక్క లక్షలాది ఎంతోమంది ఆత్మలు విడగొట్టేసి ఏమంటే లక్ష మంది నా సంఘానికి వస్తున్నారు అని చెప్పుకుని ఒక కల్వరి సతీష్ లాంటి వారు ఎంతోమంది ఉన్నారు పిల్లలు. సో డిజిటల్స్ సంఘాలను పెట్టి ఆ స్థానిక సంఘంలో ఉన్న వారి ఆత్మను లాగేసేటటువంటి, ధన సంపాదన ధ్యేయంగా బోధించేటటువంటి వారు ఎంతోమంది ఉన్నారు పిల్లరా. ఏమంటే సో వారి వలనే ఐక్యత అనేది కొరవడుతుంది. దీనికి కారణం ఆత్మ లేని వారు వారు. సో ఆత్మ లేని వారు సంఘాలు, ఆత్మ లేని వారితో సంఘాలు నిండిపోవడం వల్ల కలహాలు వస్తున్నాయి. ఆత్మకార్యాలను అపహాస్యం చేస్తున్నారు, ఆత్మవరాలు లేవు అని చెప్తున్నారు. సో క్రైస్తవుల్లోనే అనేకులు ఈ యొక్క ఆత్మకార్యాలు లేవు అని బోధించేవారు ఉన్నారు. ఇది చాలా బాధ కలిగించే విషయం. సో ఐక్యత లేకపోవడానికి అసలైన కారణము ఆత్మ లేకపోవడము, లేక ఆత్మను దుఃఖ పెట్టడము. ఆత్మ లేకపోవడము లేదా ఆత్మను దుఃఖ పెట్టడం. పరిశుద్ధాత్ముడు చెబుతున్నట్టుగా నడుచుకోకుండా, ఏమండి పరిశుద్ధాత్మకు విరోధంగా నడుచుకుంటున్న వారి వలన ఐక్యత లే లేకుండా ఉంది అనే విషయం మనం తెలుసుకోవాలి. సో ఈ విషయాన్ని మనం వెంటనే గ్రహించుకోవాలి. సో మానవ ప్రయత్నంతో ఐక్యత రాదు, కానీ ప్రియులారా ఆ సంగతిని మానవ సొంత ప్రయత్నంతో ఐక్యత అనేది సాధ్యం కాదు అనే విషయం మనం గుర్తించాలి. పరిశుద్ధాత్ముని యొక్క ఐక్యతకు పరిశుద్ధాత్ముని సహాయమే మనకు, అండ్ ఆయన అవసరతే చాలా ముఖ్యమైనది అనే విషయం మనము ఆమోదించి అంగీకరించి అందుకు మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మను పొందుకోవటానికి ప్రార్థన చేయాలి. పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మకు లోబడి జీవించేటట్టుగా ప్రార్థన చేయాలి. సో ఆత్మఫలం అనేది మన జీవితంలో నెరవేరాలి. ఏమండి, ఆత్మ వరాల కోసం ప్రార్థిస్తున్న వారు ఉన్నారు, కానీ ఆత్మ ఫలాల కోసం ప్రార్థించేవారు ఈరోజు కరువు అయిపోయారు పిల్లరా. సో ఆత్మ కార్యాలు మనం ఆశించాలి. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో కార్యాలు చేయాలని పరిశుద్ధాత్ముని కొరకు మనం ప్రార్థించాలి. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు మనం ప్రార్థించాలి. సో అప్పుడే మనకు ఐక్యత అనేది ఉంటుంది. సంఘాల్లో ఐక్యత ఉంటుంది, సంఘాలలో శాంతి సమాధానం ఉంటాయి. కాబట్టి ప్రజల మధ్య శాంతి సమాధానం అప్పుడే ఉంటుంది. పరిశుద్ధాత్ముడు నడిపింపు లేకపోతే, పరిశుద్ధాత్ముడు లేకపోతే మా శాంతి సమాధానం ఉండదు అని మనం తెలుసుకొని, సో దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించాలని కోరుకుందాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ తన ఆత్మ ద్వారా దయచేయునుగాక.